ఓం. నలభై ఎనిమిది సంవత్సరాలు ఈ విధంగా yoga నడపడం అనేటువంటిది అది మానవులకి సాధ్యం కానటువంటిది, దేవతలకి మాత్రమే. అటువంటి దేవతా స్వరూపులే నా మిత్రులు నరేంద్ర బంధుజీ వారి సతీమణి. నలభై సంవత్సరాలు పైగా మా మిత్రత్వం. దగ్గర దగ్గర మీకు ఎంతమందికి తెలుసో తెలీదో, ఇదే ప్లేస్లో ఇక్కడ ఐఎన్జి వైశ్య బ్యాంక్ ఉండేది, చిన్న బ్రాంచ్. I think పంతొమ్మిది వందల డెబ్భై ఎనిమిదిలో అనుకుంటాను. ఎనభై నాలుగు నుంచి మేమిద్దరం ఆల్మోస్ట్ కలిసి yoga చేసాం. మా ఇల్లు నేను సుందర్ నగర్లో ఉంటాను. అప్పుడు ఈ టెంపుల్స్ అవన్నీ కూడా ఏం లేవండి. ఒక హనుమంతు టెంపుల్ మాత్రం ఒక మర్రి చెట్టు కింద ఉండేది. అటువంటిది నలభై సంవత్సరాల్లో హైదరాబాదు ఎంత వృద్ధి చెందిందో, మన టెంపుల్స్ ఎంత వృద్ధి చెందాయో, మరి మన నరేంద్ర బంధు యొక్క కళ ఎవరో చెప్పారు, దానికి మచ్చు తునకే మన నరేంద్ర బంధు గారు. యాభైవ సంవత్సరం గోల్డెన్ జూబ్లీ త్వరలో జరగబోతోంది. ఆదిలాబాద్లో మీరు బయట చూశాను, ఇటు సైడు అటు సైడు కూడా బ్రహ్మ yoga సమాజం అనేటువంటిది పది ఎకరాల స్థలంలో స్టార్ట్ చేయబోతున్నారు. నలభై ఎనిమిది సంవత్సరాల సుదీర్ఘంగా ఇందులో ఇంతమందికి సేవ చేసి యాభై సంవత్సరంలో కనీసం పదివేల మంది టీచర్ ట్రైనింగ్స్ని కంప్లీట్ చేయించాలి అనేటువంటి ధ్యేయంతో వారు ఉన్నారు. వారి యొక్క కోరిక పూర్తిగా ఫలిస్తుందని నేను కోరుకుంటా ఉన్నాను. నాకు ఈరోజే అనిపించింది, ఇటువంటి మహానుభావులకి why can't we propose Padmashri award. ఇది ఎంత అద్భుతమో చూడండి. మనమందరం ఎంతమంది ట్రైనింగ్ అయితే అయ్యారో వాళ్ళందరి చేత కూడా ఒక చిన్నది మా గురువు గారు ఇట్లాంటివి చేశారు అని మనకు పంపించండి. I'm having a small media by name Victory Wings. ప్రచారం మీకు అందరికీ కూడా మేము లింక్ గురువు గారికి పంపిస్తాను. ఎన్ని వేల మంది మీరు దీన్ని వ్యూయర్స్ కింద తీసుకెళ్ళగలుగుతారో, this is one of the best issue to take to the Padmashri award.
తర్వాత యాభైవ సంవత్సరం ఆయన కోరిక ఆదిలాబాదులో వారి యొక్క బ్రహ్మ సమాజ్లో చేయాలని చెప్పేసి, బట్ అక్కడ కూడా చేద్దాం, బెటర్ ఇక్కడ ఈ ప్లేస్లో అందరికీ ఉంది కనుక మా కోరిక ఏమిటంటే ఈ, ఈ గ్రౌండ్ కాదండి, ఆ పెద్ద గ్రౌండ్ ఉంది కదా, అది ఫుల్ అయిపోవాలి. దానికి ఆధ్వర్యం మనం అందరం కూడా వహించి అద్భుతంగా చేయాలి. ఇంతమంది యొక్క హెల్త్ని, వెల్త్ని, హెల్త్ ఎక్కడుంటే అక్కడే వెల్త్ కదా, అటువంటి దాన్ని కోరుకుంటున్నందుకు ఆయన్ని ఒక మార్గదర్శకంగా తీసుకొని మనం ఒక అద్భుతమైనటువంటిది చేయాలి. ఇందాకనే నేను ఒక చోట చదివానండి, ఒక గురువు గారి దగ్గరికి, అదే నరేంద్ర బంధు గారి దగ్గరికి ఒక ఆయన వచ్చారట. ఆయన ముఖంలో ఎప్పుడు మనం కోపం చూడలే, చాలా కోపంగా ఉంటుందండి, నాకు అప్పుడప్పుడు కోపం చాలా వచ్చేస్తూ ఉంటుంది, నన్ను ఏం చేయమంటారు గురువు గారు అని చెప్పేసి. సరే, ఈయన చాలా కూల్ కదా, నీ కోపం ఎలా ఉందో ఒకసారి చూపించు అన్నాడంట. అబ్బాయి నేను చూపించలేనండి కోపాన్ని అన్నాడట. పోనీ అది ఎప్పుడు వస్తుందో చెప్పు అన్నాడంట. అబ్బాయి అది కూడా నాకు తెలియదండి, ఎప్పుడు వస్తుందో కూడా, ఎలా ఉంటుందో చూపించలేడు, ఎప్పుడు వస్తుందో చెప్పలేడు. అప్పుడు ఆయన చెప్పిన సమాధానం ఒకటే, నువ్వు ఎప్పుడు వస్తుందో చూపించలేవు, ఎలా ఉంటుందో చెప్పలేవు, అంటే అది నీ నిజ స్వభావం కాదు. అది ఎందుకు వస్తుందో ఎప్పుడు వస్తుందో దాని మీద కనుక నీ దృష్టి పెడితే నీ కోపం రాదు అని చాలా సింపుల్గా ఆయన చెప్పినటువంటి సమాధానం ఎంత అద్భుతంగా ఉంటుందో. ఇలాంటి సూక్తులు చాలా చెప్తూ ఉంటాడు ఆయన. ఎటొచ్చి ఏంటంటే ఆయన హిందీలోనే చెప్తాడు, నేను తెలుగులోనే చెప్తూ ఉంటాను, ఆయన పూర్తిగా చెప్పలేడు. ఇంత అద్భుతమైనటువంటి వ్యక్తి ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు, నాకు ఇటువంటి వ్యక్తులు మిత్రులైనందుకు కూడా చాలా ఆనందంగా ఉంటూ ఉంటుంది గురూజీకి. నమస్కారం అండి. యాభైవ సంవత్సరం మాత్రం అద్భుతంగా చేస్తామని చెప్పేసి నాకు కూడా ఎందుకో ఫోర్కాస్ట్ చెప్తా ఉంది. అలాగే మన రవికిషోర్ గారు చెప్పారు ఆల్రెడీ ఎన్ని సేవా కార్యక్రమాలు ఆయన చేస్తున్నారు ఎడ్యుకేషన్ పరంగా ఈ yoga ని తీసుకురావడం, దానికి కూడా తప్పకుండా ఈ yoga అనేటువంటిది ప్రతి ఇంటికి ఒక yoga టీచర్ ఉండాలి, అది ఆయన స్లోగను. తప్పకుండా will make it success. Thank you very much one and all with a great victory of Sadhana Jyoti Mandir. నమస్తే.